GSTR KDP YouTube channel సబ్స్క్రైబర్స్కు మరియు వీక్షకులకు, ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మరో ముఖ్యమైన విషయం, ప్రకృతి ప్రేమికులకు అలాగే మన రైతు సోదరులకు ముఖ్యమైన విషయం, మన ఎనుములదొడ్డి ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ సామాజిక వన విభాగం ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండలం మధుర కేంద్రీయ నర్సరీ ఎనుములదొడ్డి. ఈ మధుర కేంద్రీయ నర్సరీ కేంద్రంలో రైతులకు ఎంతో ఉపయోగకరమైన మొక్కలు 100 మొక్కలు ఉచితంగా ఇస్తారు. వాటిని ఎలా పొందాలంటే తప్పకుండా తమ రైతు పాస్బుక్ జిరాక్స్ కాపీ వారికి సమర్పించి మీకు కావలసిన మొక్కలు పొందవచ్చు. అక్కడ అందుబాటులో ఉన్నవి 100 మొక్కల వరకు రైతులకు పూర్తిగా ఉచితంగా ఇస్తారు.
అందరికీ నమస్కారం. మనం ananthapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండలం ఎనుములదొడ్డి గ్రామంలోనే కైరేవు బీట్ ఫారెస్ట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకు వచ్చేసి ఆ నర్సరీ ఉందన్నమాట. మన గవర్నమెంట్కి సంబంధించిన నర్సరీ, అటవీ క్షేత్రంలో ఉన్నాము. ఆ గంగప్పన్న గారు మన దగ్గర ఉన్నారు. గంగప్పన్న నమస్తే.
నమస్తే సార్.
ఆ చేతులు అలా వదిలిపెట్టేసి అన్న, మీ ఫారెస్ట్లో ఇప్పుడు ఇవన్నీ ఏమేమి మొక్కలు ఉన్నాయి ఒకసారి ఆడ పంచుకున్నా చెప్పు అక్కడ వాళ్ళకి.
జామ, సీతాఫలం, నేరేడు, తర్వాత పెల్టాఫారం, ఎర్ర గుల్మహర్, బొహనియా, నిద్రగన్నేరు, ఎర్రసం కేసులు, వెలగ, ఇది సీత, ఇది
జామ, నేరేడు, నేరేడు, సీతాఫలాలు,
తులసి, వేప,
తులసి, వేప,
తర్వాత మేడి, బొప్పాయి, రోజా వుడ్డు,
బొప్పాయి, రోజ్వుడ్,
రోజుడ్డు, మునగ, తర్వాత చింత, ఉసిరి, అంతా మొత్తం 20 రకాలు ఉన్నాయి సార్.
20 రకాలు.
అవును సార్.
ఇవన్నీ ఎవరైనా అడిగితే ఫ్రీగా ఇచ్చేటివా లేకపోతే అమ్ముతారన్నా ఇవి?
అమ్మేలేదు సార్. అమ్ముతా అంటే వాళ్ళు డీడీ తీస్తారు అక్కడ, లేదంటే వాళ్ళు ఇప్పుడు రైతులైతే పాస్బుక్ జిరాక్స్, ఆధార్ జిరాక్స్ తెస్తే 100 ఇస్తాం ఫ్రీగా.
ఒక రైతుకు వచ్చేసి 100 ఫ్రీగా ఇస్తారు.
100. అవును సార్.
పాస్బుక్ తీసుకొని వస్తే వాళ్ళు జాగ్రత్తగా పెంచుకోవాలన్నా మాకు మొక్కలు కావాలంటే, అంటే వాళ్ళు అడిగిన రకాలే ఇస్తారా లేదంటే మీరు
అవును. వాళ్ళు అడిగిన వాళ్ళు ಯಾವ అడిగితే వేస్తాం సార్, లేదంటే లేదని చెప్తాము.
ఉన్న వాటిని అడ్జస్ట్మెంట్ చేసి ఇస్తారు?
చేసేస్తాం.
అది పరిస్థితి. చూశారు కదా, మనకు కైరో బీట్ ఫారెస్ట్లో చాలా అద్భుతమైన కైరో బీట్ ఫారెస్ట్లో ఎనుములదొడ్డి గ్రామంలో చాలా అద్భుతంగా నర్సరీ గంగప్పన్న చాలా కష్టపడి పెంచుతుంటాడు.
ఎనిమిది.
ఎప్పుడు చూసినా ఈ నర్సరీ దగ్గరే ఉంటాడు. కాకపోతే కుందుర్పి మండలంలో చాలా అటవీ ప్రాంతం ఉంది. ఇంకా అభివృద్ధి చేయడానికి సరైన ప్రభుత్వం మన కుందుర్పి మండలం పైన సరైన చర్యలు తీసుకోలేదని చెప్పాలి. ఎందుకంటే చాలా హెక్టార్ల భూమి ఉంది అటవీ ప్రాంతం. ప్రభుత్వం అయితే సరైన సదుపాయాలు కల్పించడం లేదు అనేది మాత్రం వాస్తవం. అన్న, ఒకసారి చెట్లన్నీ ఒక్కోసారి ఏ రకమైన చూపించన్న.
ఇవి గుల్మొహర్ సార్ ఇవి.
మొక్క కళ్ళమద్ది.
కళ్ళమద్ది.
చూసారా కళ్ళమద్ది మొక్క. అన్న ఇదే మొక్క బహూనియా.
బహునియా.
చూసారా బహూనియా మొక్క చాలా అద్భుతంగా ఉంది. రెడీ అన్న, ఇదే మొక్క చెప్పన్నా.
చింత.
చూసారా చింత మొక్క చాలా అద్భుతంగా ఉంది. రెడీ అన్న, ఏం మొక్క ఇది?
జామ.
చూసారా జామ మొక్క చాలా అద్భుతంగా ఉంది. అన్న మీ పేరు చెప్పలే?
నాగరాజు.
నాగరాజ్ అన్న గారు. అన్న చెప్పండి, ఇదే మొక్క అన్న?
raintree నిద్రగన్నేరు.
ఆహా, నిద్రగన్నేరు. ఆహా, raintree. అన్న ఇదేం చెట్టు?
ఉసిరి. ఉసిరి.
చూసారా ఉసిరి మొక్క చాలా అద్భుతంగా ఉంది.
ఫెల్టోపారం.
అన్న ఏంది?
ఫెల్టోపారం.
ఫెల్టోఫారం. అన్న ఇదే మొక్క?
రోజా వుడ్, రోజుడ్డు.
ఓహో, వెరీ గుడ్. రోజ్ వుడ్ అంటే చాలా కాస్ట్లీ కలిగింది అనుకుంటా ఇది.
వుడ్ కదా, రోజుడ్ కదా.
అవును. అన్న ఇదేం చెట్టు?
సీతాఫలం.
చూసారా సీతాఫలం చెట్టు.
బాలామృతం అంటారు దీన్ని.
బాలామృతం. Very good. Rayalaseema Apple కూడా అంటారు అనుకుంటా.
రాయలసీమ యాపిల్ కూడా అంటారు.
గంగపన్న ఇదేం చెట్టు?
రేలా.
రేలా చెట్టు.
రేలా అంటారు. ఇక్కడ వచ్చేసి కక్క చెట్లు అంటారు.
చెప్పనా ఇదేం చెట్టునా?
పారిజాత పుష్పం.
చూడండి పారిజాత పుష్పం చెట్టు చాలా అద్భుతంగా ఉంది. ఎలా ఉందో చూడండి పారిజాత పుష్పం.
టెకోమిల్లా.
టేకోమిల్లా, వెరీ గుడ్. చెట్టు చూసారా గోరింటాకు కూడా చాలా అద్భుతంగా ఉంది గోరింటాకు చెట్టు.
గోరింటాకు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.